హాయ్ ఫ్రెండ్స్, నేను Ashok Kumar. Welcome to Ashoka online academy. Telangana public service commission ప్రక్షాళనలో మరో అడుగు ముందుకు పడింది. రాజీనామా చేసినటువంటి చైర్మన్ మరియు సభ్యుల రాజీనామాలని రాష్ట్ర ప్రథమ పౌరులైన గవర్నర్ ఆమోదం తెలిపారు. కాంగ్రెస్ గవర్నమెంటు రెండు లక్షల ఉద్యోగాల హామీల అమల్లో భాగంగా టీఎస్పీఎస్సీ ప్రక్షాళన చేస్తామని స్పష్టంగా చెప్పడం జరిగింది. ఆ నేపథ్యంలో సభ్యులు రాజీనామా సమర్పించారు, ఆమోదం పొందడం జరిగింది. ఇక తరువాయి జరగాల్సిన అంశం ఏమిటి అంటే సభ్యుల నియామకం, చైర్మన్ మరియు సభ్యుల నియామకం. నాకు తెలిసి కాంగ్రెస్ పార్టీ అత్యంత తొందరలోనే ఈ సభ్యుల యొక్క నియామకం జరుపుతుందని నేను నమ్ముతా ఉన్నాను. ఎందుకంటే మన ఏబిఎన్ ఆంధ్రజ్యోతి ఇంటర్వ్యూలో కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు స్పష్టంగా చెప్పడం జరిగింది. డిసెంబర్లోగా రెండు లక్షల ఉద్యోగాలు నింపుతామని స్పష్టం చేశారు. దాంట్లో ఇది ఒక అడుగు ముందడుగుగా మనం భావించవచ్చు. అయితే ఇప్పుడు ఈ యొక్క కొత్త సభ్యుల నియామకం జరిగిన తర్వాత జరగాల్సినటువంటి రెండు కార్యక్రమాలు, ఒకటి పెండింగ్లో ఉన్నటువంటి వివిధ రకాల ఉద్యోగాలకు సంబంధించిన ఫలితాలు వాటికి మోక్షం లభించే అవకాశం ఉంది. గ్రూప్ ఫోర్త్ కావచ్చు, ఏఈడబ్ల్యూ కావచ్చు, ఇలాంటి చాలా ఉద్యోగాలు మనకు ఫలితాల కోసం అవి ఆగిపోయినవి, అవన్నీ కూడా ప్రకటించే అవకాశం ఉంటుంది. అదే మాదిరిగా అంటే తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఏదైతే గతంలో నిర్వహించిన పరీక్షలు ఉన్నాయో అవన్నిటిపైన క్లారిఫికేషన్ రావడానికి, ఫలితాలు రావడానికి అవకాశం ఉంది. ఇంకోటి, రెండు సార్లు రద్దయినటువంటి Group-1, మూడు సార్లు వాయిదా పడినటువంటి గ్రూప్ టూ, తేదీలు ప్రకటించినటువంటి గ్రూప్ థర్డ్ ఉద్యోగాలకి పరీక్ష తేదీలు కూడా రావడానికి అవకాశం ఉంది. ఇది అట్లా ఆటోమేటిక్గా జరిగేటటువంటి ప్రాసెసే. సభ్యుల నియామకం, ఫలితాలు ప్రకటించడం, డేట్లు ఇవ్వడం, అంటే అటు ఇటుగా ఎనిమిది పది రోజులు, పదిహేను రోజులల్లో గ్యాప్ ఉంటే ఉండవచ్చు, ఆలస్యమైతే కావచ్చు, కానీ ఇవన్నీ కూడా ఖచ్చితంగా జరిగేవే. నిన్న ముఖ్యమంత్రి గారు ఫిబ్రవరి మొదటి వారంలో మేము ఫలితాలు అన్నీ కూడా ప్రకటిస్తామని స్పష్టంగా చెప్పారు. దాంతోపాటు తేదీల యొక్క క్లారిఫికేషన్ కూడా రావడానికి అవకాశం ఉంది. అయితే ఇంతవరకు ఇది కంపల్సరీ జరుగుతుంది, అలాంటి కొత్త ఏమీ ఏం లేదు, అటు ఇటు కొత్త గ్యాప్తో జరగడానికి అవకాశం ఉంది. అయితే ఇప్పుడు ఈ Group-1 ఆల్రెడీ ఐదు వందల మూడు ఉద్యోగాలకు సంబంధించినటువంటి అంశం ఉంది. గ్రూప్ టూ ఏడు వందల ఎనభై మూడు ఉద్యోగాలు ఉన్నాయి. గ్రూప్ థర్డ్ పదమూడు వందల ఉద్యోగాలు చిల్లర ఉన్నాయి.
అయితే ముఖ్యంగా ఈ గ్రూప్ టూ ఏడు వందల ఎనభై మూడు ఉద్యోగాలు కాకుండా రెండు వేల ఉద్యోగాలు ఇస్తేనే మనకు న్యాయం జరుగుతుంది. ఎందుకంటే మనం కావాలని కోరి తెచ్చుకొని టీఆర్ఎస్ పార్టీని ఓడించి కాంగ్రెస్ పార్టీని గద్దె మీద కూర్చోబెట్టాము. మళ్ళీ అదే ఏడు వందల ఎనభై మూడు ఉద్యోగాలకు మాత్రం పరీక్ష పెడితే అది మనకు న్యాయం జరిగినట్టుగా మనం భావించలేం. ఎందుకంటే ఇవాళ ఈ దరిద్రమైనటువంటి ఏడు జోన్ల సిస్టమ్ వచ్చిన తర్వాత ఒక్కొక్క జోన్కి వంద పోస్టు కూడా రాని ఒక పరిస్థితి. ఒక అరవై డెబ్బై ఉద్యోగాలు వస్తే దాంట్లో women's reservation, S C S T, B C ఎక్కడికక్కడ రిజర్వేషన్లు పోతే అసలు ఓపెన్లో పోస్టే లేవు. ఒక్కొక్క అభ్యర్థికి ఇరవై ముప్పై నలభై పోస్టుల కంటే ఎక్కువ ఎలిజిబిలిటీ లేని ఒక పరిస్థితి. ఏడు వందల ఎనభై మూడు ఉద్యోగాలు కనపడుతున్నా మనం ఎలిజిబిలిటీ ఒక నలభై యాభై ఉద్యోగాలు కూడా దొరకని ఒక పరిస్థితి ఉంది. అందుకే ఈ ఉద్యోగాలకు సంబంధించి రెండు వేల ఉద్యోగాలు ఇస్తే మనకు ఎంతో కొంత న్యాయం చేయడానికి అవకాశం ఉంటుంది. ఓపికతో చాలా రోజులుగా వెయిట్ చేసిన వాళ్ళందరూ కూడా దీంట్లో అందరూ బయటపడడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కానీ రెండు వేల ఉద్యోగాలు కంపల్సరీ ఇవ్వాల్సిందే. గ్రూప్ థర్డ్లో కూడా మూడు వేల ఉద్యోగాల ప్రకటన వస్తేనే న్యాయం జరుగుతుంది. ఎందుకంటే రాష్ట్రం వచ్చినాక ముప్పై మూడు జిల్లాలు వచ్చినాయి, విస్తరణ జరిగింది. పైగా రాష్ట్రం వచ్చినట్టు నేపథ్యమే నియామకాల కోసం కాబట్టి మూడు వేల ఉద్యోగాలు గ్రూప్ థర్డ్లో, గ్రూప్ టూలో రెండు వేల ఉద్యోగాలు, Group-1 కూడా ప్రకటన వచ్చి కూడా దాదాపుగా సంవత్సరం పైన అయిపోయింది. కొన్ని ఖాళీలు ఉన్నటువంటి సందర్భం. ఇవన్నిటి నేపథ్యంలో Group-1 post కూడా సంఖ్యను పెంచితే ఇన్ని రోజుల పాటు పది సంవత్సరాలుగా ఈ గోస తీసినటువంటి విద్యార్థులకి ఎంతో కొంత న్యాయం జరగడానికి, లబ్ధి చేకూరడానికి అవకాశం ఉంది. కానీ ఉద్యోగాల లిస్టులు సంఖ్య పెరగాల. దాంతోపాటు టెక్నికల్ ఉద్యోగాలు కూడా చాలా ఉన్నాయి. వాటిని కూడా వీటి అదన అనుబంధ నోటిఫికేషన్ జారీ చేసి ఈ ఉద్యోగాల సంఖ్యను పెంచాలని ప్రధానంగా డిమాండ్ చేయడం జరుగుతూ ఉంది. కానీ ఉద్యోగాల సంఖ్యను పెంచినప్పుడే ఈ రాజీనామాలకు, టీఎస్పీఎస్సీ ప్రక్షాళనకి మనకు అర్థం పర్థం ఉన్నట్టుగా ఈ ప్రభుత్వం ఎన్నుకున్నందుకు న్యాయం చేయడానికి అవకాశం ఉంది. కాబట్టి ఉద్యోగాల పెంపు అనే దానిపైన మనొక ఈ టీఎస్పీ సభ్యుల నియామకం జరిగిన మరుక్షణమే ప్రభుత్వానికి ఒక రిప్రజెంటేషన్ కూడా బలంగా ఇచ్చే ఒక ప్రయత్నం చేద్దాం. ముఖ్యమంత్రి గారు రిక్వెస్ట్ చేసే ప్రయత్నం చేద్దాం. రాక రాక ఉద్యోగాలు వస్తున్నాయి, మళ్ళీ మళ్ళీ ఉద్యోగాలు పడవు. రెండు లక్షల ఉద్యోగాలలో ప్రధానంగా ఎక్కువ మంది, లక్షల మంది పోటీ పడే ఉద్యోగాలు ఈ ఉద్యోగాలే కాబట్టి అర్థం చేసుకోవచ్చు. అయితే ఈ కో ఈ పోస్టులకు సంబంధించినటువంటి ఫలితాలకు సంబంధించి ఈ వర్టికల్ హారిజంటల్ అనే పంచాయతీ కోర్టులో కొనసాగుతూ ఉంది. కాబట్టి దానిపైన ప్రభుత్వం క్లారిఫికేషన్ ఇవ్వాలా, దానికి అనుబంధంగా టీఎస్పీఎస్సీ నిర్ణయం తీసుకుంటే ఈ ఫలితాలు ఎమ్మటే రావడానికి అవకాశం ఉంది. కాబట్టి హారిజంటల్ అనే రిజర్వేషన్ కూడా ఫలితాలకు ఆటంకిగా ఉండడానికి అవకాశం ఉంది. దానిపైన కూడా ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాలా. ఆ ప్రభుత్వ నిర్ణయానికి అనుగుణంగా కోర్టు తీర్పుకు అనుగుణంగా అమలు చేయాల్సిన అంశం ఉంది కాబట్టి అర్థం చేసుకునే ఒక ప్రయత్నం చేయవచ్చు. కాబట్టి గత టీఆర్ఎస్ గవర్నమెంట్లో వేచి వేచి Group-1 కోసం పదమూడేళ్ళు ఆగాము. Group టూ రెండు వేల పదిహేనులో ఇస్తే రెండు వేల ఇరవై ఒకటిలో రిక్రూట్మెంట్ పూర్తయింది. ఆ గ్రూప్ టూ కూడా నోటిఫికేషన్ వచ్చి దాదాపు ఎనిమిది తొమ్మిది సంవత్సరాలు అవుతుంది. గ్రూప్ థర్డ్ ఇంతవరకు నింపిన సందర్భమే లేదు. చాలా టెక్నికల్ ఉద్యోగాలు ఇవ్వలేదు. ఏ అంశం కోసమైతే మనం కొట్లాడి రాష్ట్రాన్ని సాధించుకున్నామో ఆ ఫలితాలు మనకు అందలేదు. అందుకే ఆ ప్రభుత్వాన్ని నేల కూల్చాం. నేల కూల్చింది ఎవరో కాదు, విద్యార్థులే నేల కూల్చారు, బొందబెట్టారు. మీ ప్రభుత్వాన్ని గద్దెనెచ్చి నెత్తులో పెట్టుకున్నాం. కాబట్టి నెత్తులో పెట్టుకున్నందుకు మీరు మాకు మోసం చేయకుండా ఉద్యోగాల సంఖ్యను పెంచి ఎక్కడ కూడా చిన్న తప్పిదం కూడా జరగకుండా, అక్రమాలకు అవకాశం లేకుండా నీతిగా నిజాయితీగా అర్హులైన అభ్యర్థులని నియామకం జరిగే విధంగా ఈ ప్రభుత్వం ప్రయత్నం చేస్తుందనేది నేను విశ్వసిస్తూ ఉన్నాను. అయితే కొంత ఇంకా వివిధ రకాల విద్యార్థులలో సిలబస్ మారుతుందని, ఇంటర్వ్యూలు ఉంటాయని ఇలాంటి ఆ మాటలు కూడా వినపడతా ఉన్నాయి. దీనిపైన మరి ఎలాంటి ఏమన్నా మరి కొత్త సభ్యులు వచ్చాక ఏమన్నా విధి విధానాలు ఏమన్నా మారుస్తారేమో చూడాలా. మారకపోవచ్చు, ఎందుకంటే నోటిఫికేషన్లు ఇచ్చి మీరు పెట్టిన ఉద్యోగాలు ఏం లేవు, కొత్త ఉద్యోగాలు నింపింది కూడా ఏం లేదు. మళ్ళీ ఈ యొక్క ఈ గ్రూప్ టూలో డెబ్బై ఐదు మార్కులు అంటే ప్రభావితం చేసే అవకాశం ఉంటుంది. Group-1లో కూడా ఇంటర్వ్యూలు మార్కులు ఉన్న కారణంగా ప్రభావితం చేయడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి అవి ప్రభావితం కాకుండా ఇంటర్వ్యూలు లేకపోతేనే బెటర్గా ఉంటుంది. ఒకవేళ ఇంటర్వ్యూ కనుక పెట్టాలంటే ఇంటర్వ్యూ మార్కులు మనల్ని ఇబ్బంది పెట్టే విధంగా ఉండొద్దు, ఒక ఇరవై ఐదు మార్కులు ఉండాలంతే. ఎందుకంటే దొంగలు ఈ టీఎస్పీఎస్సీ దాకా రాకుండా డైరెక్ట్గా ఉద్యోగంలో జాయిన్ అయ్యే అవకాశాలు ఎక్కువగా కనబడతాయి. ఆ సభ్యులు ఎవరు కూడా తెలియదు. కంపల్సరీ ఇంటర్వ్యూ పెట్టాలంటే పెడితే గిడితే ఇరవై ఐదు మార్కుల కంటే ఎక్కువ ఉండొద్దు. ఎందుకంటే ఇరవై ఐదు మార్కులు పెడితే వాడు ఇంటర్వ్యూకి వస్తే వాడు ఫేస్ ఏంది, నిజంగా ఆయన అరడునే అరుడేనా కాదా అని ఒక అంశం అయితే అక్రమార్కులకు పోకుండా ఉండడానికి కూడా అవకాశం ఉంటుంది. ఒకవేళ పెడితే గిడితే ఇంటర్వ్యూలు ఇరవై ఐదు మార్కులకు మించి పెట్టవద్దు. ఎక్కువ పెట్టారంటే మళ్ళీ ప్రభావితం చేయడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. మీ టీఎస్పీ సభ్యులకు ఫోన్లు రావడానికి అవకాశం ఉంటుంది. రాజకీయ పౌర పైరవీలకు మళ్ళీ అవకాశం కల్పించినట్టు అయింది. కాబట్టి ఇంటర్వ్యూ పెట్టొద్దు. ఒకవేళ పెట్టినా కూడా అవి ప్రభావితం చేసే విధంగా ఉండవద్దు.
మీరు నిజంగా అభ్యర్థులు అనే వాడికి క్వాలిటీస్ ఉన్నాయా లేవా ఆఫీసర్ కావడానికి అన్నటువంటి ఒక పెట్టాలనిపిస్తే మాత్రం ఒక ట్వంటీ ఫైవ్ మార్క్స్ లాంటి ఒక అటెండెన్స్ మాదిరిగా ఉండే విధంగా ఉండాలి. కానీ మళ్ళీ ఇంటర్వ్యూ మార్కులు ప్రభావితం చేసి పైన రావాల్సిన ఉద్యోగం కింద వచ్చి, కింద ఉద్యోగం పైనకి వచ్చి ఇంటర్వ్యూలో ఫెయిల్ అయ్యే విధంగా చేయొద్దనేదే మా యొక్క అభ్యర్థన. కాబట్టి ఇంటర్వ్యూలు ఉండాల్సిన అవసరం లేదు. ఈ సిలబస్ మీద ఆల్రెడీ ఎంతో సీరియస్గా చదువుతున్నారు. మళ్ళీ సిలబస్ ముట్టుకుంటే అది కంపగా మారుతుంది. ఎలాంటి సిలబస్ సిలబస్ను ముట్టుకోకుండా ఇంటర్వ్యూ లేకుండానే పరీక్షలు నిర్వహించాలనేది విద్యార్థుల యొక్క ప్రధాన డిమాండు. ఒకవేళ మీరు ఇంటర్వ్యూలు కనుక గతంలో ఎవడో కూడా తెలియని అభ్యర్థులు ఇవాళ కరెంట్ డిపార్ట్మెంట్లో కూసబెట్టారని అలాంటి అవలక్షణాలు కనబడుతున్నాయి కాబట్టి ఒకవేళ చేయాలనుకుంటే మాత్రం దాంట్లో ఎలాంటి ప్రభావితం కానటువంటి గ్రూప్ టూలో ఇరవై ఐదు మార్కులు, అదేవిధంగా గ్రూప్ వన్లో కూడా గంతే పెట్టాలా, పెడితే గోల తప్పనిసరిగా మేము పెట్టాలని ఒక నిర్ణయం తీసుకుంటే ఇది మాత్రమే పెట్టాలి. కానీ అది మళ్ళీ ప్రభావితం చేసి ఫలితాలు తారుమారు చేసే విధంగా ఇంటర్వ్యూ అనేది ఉండకూడదు అనేది విద్యార్థి యొక్క డిమాండ్. నేను కొంతమందితో మాట్లాడినప్పుడు ఈ చర్చ అనేది ఆల్రెడీ ఆఫీసర్లుగా పనిచేసినటువంటి గ్రూప్ టూ గ్రూప్ వన్ ఆఫీసర్లతో మాట్లాడినప్పుడు చర్చకు వచ్చిన అంశం. ఇక్కడ ఇంటర్వ్యూలు అనేవి ఏమి ఉండవని నేను భావిస్తూ ఉన్నాను. సిలబస్ మారదని నేను భావిస్తూ ఉన్నాను. తప్పనిసరిలో ఇంటర్వ్యూ పెడితే మాత్రం ఆ ట్వంటీ ఫైవ్ మార్క్స్ లాంటి వాటికే ఉండాలనే ఒక డిమాండ్ విద్యార్థులకు వెళ్ళి బలంగా వినిపిస్తూ ఉంది. సిలబస్ ముట్టుకుంటే అది కంపరంగా మారుతుంది కాబట్టి ఉన్న సిలబస్తోనే ఎగ్జామ్స్ పెట్టాలని కూడా డిమాండ్ చేస్తూ ఉన్నారు. కాబట్టి ప్రధానంగా ఉద్యోగాల సంఖ్యను రెండు వేలకు మూడు వేలకు గ్రూప్ వన్లో కూడా మరికొన్ని పోస్టుల సంఖ్యను కనుక పెంచితే దీని యొక్క ఈ గవర్నమెంట్ని ఎన్నుకున్నందుకు సార్థకత చేరుతుందని చెప్పేసి మేము భావిస్తూ ఉన్నాం. కాబట్టి ఇది ఉన్నటువంటి సమాచారం. ఫర్దర్గా ఏమైనా సమాచారం ఉంటే మీతో పంచుకునే ఒక ప్రయత్నం చేస్తాను. Thank you. ఇంకో అంశం ఏంటంటే ఇప్పటి వరకు విసిగి వేసారిన వాళ్ళు ఇక పుస్తకాలని పట్టుకోవాల్సిన అంశం ఉంది. పుస్తక ప్రపంచంలో మునగాల్సిందే. ఎందుకంటే డేట్లు ఫిబ్రవరిలో వస్తే మ్యాక్సిమం మే ఏప్రిల్ తర్వాత అంటే పార్లమెంట్ ఎన్నికలు ఉంటాయి కాబట్టి ఆ పార్లమెంట్ ఎన్నికలు అయిపోయిన మరుక్షణమే అప్పటికి ఏప్రిల్లోగా ఈ యొక్క అకాడమిక్ ఎగ్జామ్స్ కూడా అన్నీ అయిపోతాయి కాబట్టి మనకు తేదీలు ఏప్రిల్ మేలో మనకు ఉండడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి ప్రిపరేషన్ అనేవి ఏమంటే మొదలు పెట్టాలని కూడా ప్రధానంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. సారీ, ఆ ప్రిపరేషన్ కొనసాగించాలని చెప్పే ఒక ప్రయత్నం చేస్తూ ఉన్నాం. Thank you.